Welcome to the Indian people ఛానల్కి స్వాగతం ముందుగా. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు నాకు. ఫ్యూజులు అంటే ఫ్యూజులు ఎగిరిపోయినాయి. జస్ట్ ఒక 10 minutes back నేను TV5 మూర్తి గారి ఇంటర్వ్యూ చూశాను నేను. ఎంత స్టన్నింగ్ న్యూస్ అంటే, రీసెంట్గా జరుగుతున్న కోల్కతాలో ఉన్న విషయం ఉంది కదా, అమ్మాయి రేప్ కేసు గురించి, సిమిలర్ ఆఫ్ దానికంటే కొంచెం ఇంకా సివియర్ యాక్షన్. బతికుండ అమ్మాయిని చంపేసారు వీళ్ళు. ఎవరైతే సమాజంలో నివసిస్తున్న, అంటే సమాజాన్ని కాపాడాల్సిన అధికారులు ఉన్నారో వాళ్ళే చంపేశారు అన్నట్టు. ఒక అమ్మాయి బతికుండగానే చంపేశారు యాక్చువల్లీ. అలాంటి ఇష్యూ ఇది. అండ్ నాకు చూస్తుంటే నాకే ఒళ్ళు షివరింగ్ వచ్చేసింది. అంటే నిజంగా ఈ సొసైటీలో అంటే కింద స్థాయిలో ఉండే పీపుల్కి న్యాయం జరుగుతుందా లేదో అనే విషయం భయం వేసింది నాకు. ఎందుకంటే అధికారంలో ఉన్న వ్యక్తులతో పెట్టుకుంటే మనల్ని చంపేస్తారేమో భయంతోనే బతకాల్సిన పొజిషన్ లాంటిది అన్నట్టు. అలాంటి విషయాన్ని కళ్ళ కట్టినట్టుగా చూపించారు. And thank you hands up sir, TV5 మూర్తి గారిని నేను చెప్తున్నాను. నేను ఇలాంటి విషయం ఇప్పటికి బయటకు తేకపోతే సొసైటీకి అసలు ఎప్పటికీ తెలిసేది కాదు ఇలాంటి విషయాలు. ఇలాంటి విషయాలు బయటకు తీసుకొస్తేనే సొసైటీ మారడానికి ఛాన్స్ ఉంటుంది సార్. అండ్ ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ రన్ అవుతుందో, ప్రజెంట్ గవర్నమెంట్ లైవ్లో రన్ అవుతున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం, దీన్ని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని అమలు చేస్తే బాగుంటుంది సార్. ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద త్వరగా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అలాంటి మీద యాక్షన్ తీసుకుంటేనే సొసైటీ కొంచెం మారే ఛాన్స్ ఉంటుంది సార్. దీన్ని ఖచ్చితంగా యాక్షన్లో తీసుకొని చేస్తే బాగుంటుంది. And thank you so much sir Murthy గారు, ఈ విషయాన్ని మీరు జనాలకు తెలిసేలా చేశారు. అండ్ ఏదైతే అమ్మాయి విషయం ఉంటుందో ఇల్లీగల్ దాంట్లో వచ్చి కేసులో ఇరికిచ్చి నానా కష్టాలు పెడుతున్న విషయాలు ఏదైతే ఉన్నాయో ఆ విషయాన్ని త్వరగా ఏదైతే గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉందో దీన్ని త్వరగా టేక్ఓవర్ చేసి యాక్షన్లో తీసుకుంటే బాగుంటుంది. ఏది ఇప్పుడు ఈ ఉన్న జనరేషన్లో ఇలాంటి విషయాలు చూస్తే ఏ దేశ పౌరుడికైనా ఒళ్ళు షివర్ అయిపోతుంది. ఎందుకంటే మనలాంటి వాళ్ళు మిడిల్ క్లాస్ నుంచి బిలో లోవర్ మిడిల్ క్లాస్లోకి అసలు ఎప్పటికీ న్యాయం జరిగే ఛాన్స్ లేదని అనుకుంటారు. సో దయచేసి నేను అడిగే విషయం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో నివసిస్తున్న అంటే యువత ఏదైతే ఉంటుందో అండ్ పబ్లిక్ ఏదైతే ఉన్నారో ఈ రెండు రాష్ట్రాల్లో కలిపి అమ్మాయికి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని దాన్ని కోరుకుంటున్నాను నేను. And at the same time ఖచ్చితంగా మద్దతు తెలపండి అమ్మాయికి. ఈ విషయంలో నాకు తెలిసి నిర్భయ కేసు కంటే దాన్ని మించిన కేసు, అంటే ఒక అమ్మాయి బతికుండగానే ఇలాంటి అంటే నేను అనేది బయట నుంచి అవగాహన లేని వ్యక్తులు వచ్చి చేస్తే అది వేరు, కానీ చిన్నప్పటి నుంచి చదివి ఒక సొసైటీని బాగు చేయాలని ఉద్దేశంతో వచ్చిన వ్యక్తులే దీంట్లోకి ఇన్వాల్వ్మెంట్ అయిపోయి అలాంటి వ్యక్తులే మ్యానిపులేట్ చేసి బయటికి రాకుండా చేస్తారంటే ఇంకా న్యాయం ఎక్కడ ఉంటుంది? అసలు న్యాయమే ఉండదు సొసైటీలో మాత్రం న్యాయమే లేదు, అసలు న్యాయం జరిగే ఛాన్సే లేదు నా ఒపీనియన్ అయితే. సో ఇదే నా ఒపీనియన్. తప్పకుండా ఇలాంటి విషయాల మీద మీరు నేను స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకుంటారంటే కోరుకుంటాను నేను. చంద్రబాబు గారైనా లేకపోతే పవన్ కళ్యాణ్ గారైనా ఈ విషయం మీద ఇలాంటి విషయాలు చేయడం కోసమే వాళ్ళు వచ్చారని నేను బిలీవ్ చేస్తాను నేను. అండ్ జనాలు మీరు ఇలాంటి విషయాలు సాల్వ్ చేస్తారని నమ్మారు. తప్పకుండా ఇలాంటి విషయాల్లో మీకు భరోసాను కల్పిస్తే ప్రతి ఒక్క పౌరుడు అంటే మీ వెంటే నేను నడవడానికి ఆసక్తికరంగా ఉంటుంది. సో దయచేసి మీరు న్యాయం చేస్తారని అయితే కోరుకుంటున్నాను నేను. అండ్ నా ఒపీనియన్ ఏంటంటే ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న పబ్లిక్ ఖచ్చితంగా అమ్మాయికి సపోర్ట్ చేసి తీరండి అండి. అండ్ తను చూస్తున్న పరిస్థితి చూస్తుంటే ఎప్పుడైనా చంపేస్తారనే భయంతో వణికిపోతుంది. నాకే అసలు కొద్దిసేపు చూసిన ఇంటర్వ్యూ చూడంగానే నాకు షివర్ అంటే నాకు ఒళ్ళు షివరైంది. ఎందుకంటే నేను కొన్ని విషయాలు చూశాను కాబట్టి దగ్గరుండి. సో అధికారులు ఎలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారనేది మనకు దగ్గరుండి చూసాం కాబట్టి ఎవరైతే బడా బడా ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు ఉన్నారో వాళ్ళు ఈ ఇన్వాల్వ్మెంట్లో అంటే ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని ఆమెకు మేలు జరిగేలా చూస్తే బాగుంటుందని, సొసైటీకి మేలు జరిగే ఛాన్స్ ఉంటుందని నా ఒపీనియన్. అండ్ మీరు ఏమనుకుంటారో ఒకసారి కమెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మాయికి ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి సపోర్ట్ అందిస్తే బాగుంటుంది. ఇది మన తెలుగు రాష్ట్రంలో జరిగింది. ఇది తెలుగు రాష్ట్రంలో జరిగిన పబ్లిక్ని నేను అడుగుతున్నాను. ఎంత దారుణం అంటే అసలు మాటలు వినడానికి కూడా ఒళ్ళు షివర్ వచ్చేస్తుంది. అమ్మాయి అంతలా వెల్ ఎడ్యుకేటెడ్, తను ఎంతో సంపాదన, ఎవరో ఎవరో త్రూ ట్రాప్లో ఇరికిచ్చే అమ్మాయిని ఇంత హింసాత్మకంగా చేశారంటే నార్మల్ హ్యూమన్ బీయింగ్ కూడా తట్టుకోలేరు దాన్ని. సో అమ్మాయిని చూస్తున్నప్పుడు కనీసం ఆ అమ్మాయిని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది అంటే ఈ భారతదేశంలో ఈ కాన్స్టిట్యూషన్ పరంగా నార్మల్ పీపుల్కి న్యాయం జరిగే ఛాన్సే లేదు. ఏదో ఉత్తి పేరుకి కాన్స్టిట్యూషన్ రాశారు కానీ అసలు న్యాయం జరిగే ఛాన్సే లేదు. సో తప్పకుండా దీని మీద ఈ రెండు గవర్నమెంట్లు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఇలాంటి ఎప్పుడు ఇలీగల్ యాక్టివిటీస్ జరగకుండా కాపాడతారని అనుకుంటున్నాను నేను. అండ్ యాక్షన్ తీసుకొని అమ్మాయికి న్యాయం జరిగే ఈ ఇలాంటి తీర్పులు ఇలాంటి వాటికి తీర్పిస్తేనే రేపటి తరానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో మీరు తప్పకుండా గవర్నమెంట్లో ఉంటున్న అధికారులను నేను అడుగుతున్నాను, తప్పకుండా ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వాటి మీద బలపరిస్తేనే నెక్స్ట్గా ఏదైనా చేయడానికి కానీ ఇబ్బంది పడడానికి గవర్నమెంట్ అధికారులు చేస్తే ఇంకా ఎవరిని మనం పబ్లిక్ని ప్రొటెక్ట్ చేసే వాళ్ళే ఇలా చేస్తే ఇంకా ఎవరిని పోయి మీరు అంటే సహాయం కోసం వెళ్తారు? గవర్నమెంట్లో ఉంటున్న వాళ్ళే ఇలా ఉంటాయి. సో తప్పకుండా ప్రపంచం మొత్తం చూస్తుంది, ఇండియా మొత్తం చూస్తుంది ఈ విషయాన్ని. అండ్ తప్పకుండా న్యాయం చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను. And thank you so much అండి. ఈ వీడియో అంటే మేబీ నేను నా ఒపీనియన్ సంఘీభావం అనుకోండి, ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మీరు తప్పకుండా ఈ విషయాన్ని చూస్తారని అయితే అనుకుంటాను నేను. అండ్ ఇలాంటివి మరెన్నో వీడియోస్ చేస్తాను నేను తప్పకుండా, మీ సపోర్ట్ ఉంటే. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండి. మరెన్నో ఇలాంటి విషయాలు వెంటనే తెలియజేస్తాను నేను. అండ్ లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి అండి. Thank you so much అండి. జై హింద్. ఇలాంటి వాళ్ళకి న్యాయం జరగకపోతే మన దేశంలో భారత్ మాత అని పేరు పెట్టిన అంటే దానికి అర్థమే లేకుండా పోతుంది. తప్పకుండా అందరూ ఈ అమ్మాయికి వెంటనే ఉండి సహాయం చేస్తారు, అంటే వెన్నంటే ఉండి నిలబడతారని తెలుగు రాష్ట్రంలో నిలబడ్డ యువతకు నేను కోరుతున్నాను నేను. జై హింద్, ఉంటానండి.